అండి నిన్న రాత్రి. కానీ అవన్నీ నిన్న ఈవినింగ్ ఫస్ట్ షోలకి ఫస్ట్ షోలకి సెకండ్ షోలు వచ్చే టైంకి ఫ్యామిలీస్ అన్ని థియేటర్స్కి వచ్చిన తర్వాత అదంతా పాజిటివ్గానే మారిపోయింది. చక్కగా ఫ్యామిలీతో వచ్చి పండగ రోజు ఎంజాయ్ చేసే సినిమా అండి. దయచేసి అది సర్లే,
భయపెట్టేశా.
పండక్కి మీరు ఫ్యామిలీస్తో చక్కగా వచ్చి మహేష్ బాబు గారు, త్రివిక్రమ్ గారి సినిమా ఎంజాయ్ చేయండి. పాటలు, ఫైట్లు, కామెడీ, సెంటిమెంట్ అన్ని అన్ని ఎలిమెంట్స్ ఉన్న ప్రాపర్ పండగ సినిమా అండి. దయచేసి మిగతా ఏమి మాటలు నమ్మకుండా మీరు ప్రాపర్గా సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూడండి. మీరు మీరు ఎంటర్టైన్ అవుతారన్న గ్యారంటీ నాది.
నేను చెప్తా, అంతేనా?
అంతే అంతే, మీరు మాట్లాడండి.